BEZAWADA NEWS BTV ప్రేక్షకులకి నమస్కారం. నేను మీ వెంకట్ని. పొలిటికల్ మిర్చి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రియమైన విజయవాడ మిత్రులారా, బెజవాడ న్యూస్ బీటీవీ ప్రేక్షకులారా, అందరికీ నమస్కారం. ఈరోజు పొలిటికల్ మిర్చి కార్యక్రమంలోకి వెళ్తే ప్రధానంగా రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. ఇది ఈరోజు అంశం. ఇందుకు ఉదాహరణ లేకపోలేదండి. ఊరినేదో నేను మామూలుగా వేగ్గా మాట్లాడడానికి మీ ముందుకు రాలా. ఊహించిన పరిణామాలు జరిగినప్పుడు షాక్లో ఉంటారు కదా జనాలైనా, నేనైనా, ఎవరైనా. నిన్నటి వరకు చాలా భయంకరంగా తిట్టుకున్న వ్యక్తులు, ఒకరి ఓటమికి మరొకరు ప్రయత్నించిన వ్యక్తులు ఒక్కసారిగా వారిని పొగుడుతూ ఉంటుంటే నిజంగా చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే రాజకీయాల్లో వాస్తవంగా శత్రువులు ఉంటారు, వాస్తవమే కాదు, అలాగే మిత్రులు కూడా ఉంటారు, అది కూడా మనకు తెలిసిన విషయమే. కానీ ఒక శత్రువు, భయంకరమైన శత్రువు, మన ఓటమికి కారణమైన శత్రువు మన మిత్రుడైతే ఎలా ఉంటుంది? ఇది నేనేదో ఊరిని చెప్పట్లేదంటే మీకు చూపిస్తాను, ఖచ్చితంగా చూపిస్తాను. ఎందుకంటే విజయవాడ రాజకీయాలు ఎటువంటి వైపుకి వెళ్తున్నాయనేది మీకు తెలియాలి. మరి ఇప్పటివరకు ఊహించలే నేను అసలు అలాంటి వ్యాఖ్యలు. శత్రువులు కూడా మనల్ని ప్రశంసిస్తే ఎలా ఉంటుంది అది ఒక్కసారి ఆలోచించండి. మన శత్రువులు మనల్ని ప్రశంసిస్తుంటే మనకు చాలా ఆనందం వేస్తుంది. ఎందుకంటే వారు మనం మంచితనాన్ని గుర్తించని అయి ఉండొచ్చు, లేదా పరిస్థితుల ప్రకారం మరి ఎందుకులే ఇంకెందుకులే అని అనుకోవచ్చు. ఈ రెండు విషయాల నేపథ్యంలో మరి బెజవాడలో అంత శత్రువులు ఎవరున్నారు? మరి అలాంటి ఆ శత్రువులు తమ శత్రువు గురించి ఎటువంటి మంచి మాటలు ఎలా మాట్లాడారు? మరి ఈరోజు వాళ్ళు ఈరోజు మిత్రులుగా ఉన్నారా? ఇలాంటి అనేక అంశాలు మీ ముందు చర్చించడానికి మీ ముందు రావడం జరిగింది. మరి ఇంకెందుకు ఆలస్యం, వివరాల్లోకి వెళ్ళిపోతాం. శాశ్వత శత్రువులుగా అనుకున్న వారు ఈరోజు మిత్రులుగా మారినట్టుగా తెలుస్తోంది. అది ఎవరు? అది ఎవరో కాదు, విజయవాడలో నివసించే ప్రముఖ పారిశ్రామికవేత్త కోగంటి సత్యం గారు. ఆయన నిన్నటి వరకు ఆయన శత్రువు ఎవరంటే విజయవాడలో ఏ ఒక్కళ్ళంటేనే చెప్పేస్తారు. ఎవరు చెప్పండి? ఖచ్చితంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులుగా ఉన్న బోండా ఉమామహేశ్వరరావు ఆయనకి ప్రధాన శత్రువు అని నిన్నటి వరకు మన భావన. అవునా కాదా? అవునా కాదా? ఎందుకంటే 2014 నుంచి 2019 వరకు ఎమ్మెల్యేగా ఉన్న బోండా ఉమామహేశ్వరరావు చేస్తున్న ప్రతి విషయంలో ధర్నాలని, వివిధ ఆందోళన కార్యక్రమాలు నిర్వహించి, అదేవిధంగా కొన్ని విషయాల్లో డైరెక్ట్గా ఆయన మీద మాట్లాడిన సందర్భాలు, ఆయనకు వ్యతిరేకంగా అనేక కార్యక్రమాలు చేసిన విధానాలు ఇవన్నీ చూసాం మనం. 2019 ఎన్నికల్లో కూడా దాదాపు బోండా ఉమామహేశ్వరరావు ఓటమికి మల్లాది విష్ణు అనే వ్యక్తికి మిత్రులుగా మారి ముందుకెళ్లారనేది ఇక్కడ ప్రజల భావన. ఎందుకంటే మరి ఎలాగైనా ఓడించాలనే ఒక లక్ష్యం ఉన్నప్పుడు, శత్రువుల్ని ఓడించాలనే లక్ష్యం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎవరైనా అలాగే ఉంటారు. కానీ ఆయన మాత్రం ప్రత్యేకంగా ఈ విషయంలో కీలకమైన విషయాల నేపథ్యంలో ఆయన స్పందించారు. ఆ టైంలో ఎలాగైనా ఓటమి పాలు చేసేలాగా చేద్దాం అనుకున్నారు. కానీ అతి తక్కువ ఓట్లు, దాదాపు 26 ఓట్లు తేడాతోనే బోండా ఉమామహేశ్వరరావు ఓడిపోవడం జరిగింది. ఇదంతా పక్కన పెట్టండి. మరి 2019 తర్వాత మళ్ళీ 2024 వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ 2024లో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ అభ్యర్థిగా బోండా ఉమామహేశ్వరరావు ఉంటారనేది ప్రతి ఒక్కరి భావన. మరి రాజకీయ సమీకరణాల నేపథ్యంలో మరి మారచ్చేమో కానీ ప్రస్తుతానికి మాత్రం బోండా ఉమామహేశ్వరరావే ప్రస్తుతం ఎమ్మెల్యే అభ్యర్థి. ఎందుకంటే ఇతను బలమైన నాయకుడిగా ప్రతి ఒక్కరు గుర్తిస్తున్నారు. ఎందుకంటే ఈసారి ఖచ్చితంగా ఇక్కడ ఆయన గెలుస్తారనే ఉద్దేశం అన్ని సర్వేలు చెప్పాయి కాబట్టే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పటి వరకు ఎమ్మెల్యేగా ఉన్న మల్లాది విష్ణు సైతం మార్చేశారు. ఇక్కడికి వెల్లంపల్లిని దించడం జరిగింది. వెల్లంపల్లి శ్రీనివాస్ అంటే ప్రస్తుతం ఆయన మాజీ మంత్రి, పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే, వేరే ప్రాంతం నుంచి ఇక్కడ రావడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే ఈయన ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తారని సర్వేలు చెప్తున్నాయి కాబట్టే ఈ రకమైన మార్పులు చేర్పులు జరుగుతున్నాయని తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తున్న అంశాలు. ఇదంతా పక్కన పెడితే అటువంటి బోండా ఉమామహేశ్వరరావు గురించి మరి ఈరోజు కోగంటి సత్యం ఆయన చేసిన వ్యాఖ్యలు మీరు అసలు మీరు వినాలి. ఎందుకంటే మీరు వింటేనే మీకు అర్థమవుతుంది. మీరు ఖచ్చితంగా వినండి ఆయన ఏం మాట్లాడారో బోండా ఉమామహేశ్వరరావు గారి గురించి మీరు వినండి. ఇప్పుడు
మా ఉమా అంటే నేను ఎమ్మెల్యే కింద లెక్కే, ఎందుకంటే నా బామర్ది, నా కుర్రాడి కింద లెక్క. మా ఉమా ఎమ్మెల్యే అయితే నేను ఎమ్మెల్యే అయినట్లు లెక్కే. కనుక అలానే వైసీపీ వాళ్ళు కూడా ఉమాని తట్టుకొని గెలవాలంటే సెంట్రల్ నియోజకవర్గంలో కోగంటి సత్యం అనే ఉద్దేశంతో నన్ను కూడా అడగటం జరిగింది ఈ మధ్య వైసీపీ వారు. కానీ నేను మా ఉమాకి టీడీపీ సీట్ ఇచ్చే పని అయితే నేను అసలు వచ్చే ప్రసక్తే లేదు. ఉమా గారే ఎమ్మెల్యే అవ్వాలనే ఉద్దేశంతో నేను ఉన్నానని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
విన్నారుగా, విన్నారా? అసలు మీరు ఊహించారా కోగంటి సత్యం గారు ఇలాంటి మాటలు వ్యాఖ్యలు చేస్తారని మీరు ఊహించారా? నేనైతే ఊహించలేదు. కానీ మరి అది నిజమే కాబట్టి మా తమ్ముడు జనచైతన్యం ఆనంద్ యూట్యూబ్ ఛానల్ సంబంధించి ఆయన అడిగిన కొన్ని ప్రశ్నలకి సమాధానంగా కోగంటి సత్యం చేసిన వ్యాఖ్యలు ఇవి. చూశారు కదా, బోండా ఉమామహేశ్వరరావు గెలవాలని, బోండా ఉమామహేశ్వరరావు మావాడని, ఆయన ఎమ్మెల్యే అయినా నేను ఎమ్మెల్యే అయినట్టేనని, ఆయన గెలుపు కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆఫర్లు వచ్చినా వదులుకున్నానని, ఖచ్చితంగా ఈసారి బోండా ఉమామహేశ్వరరావు గెలుస్తారని ఆయన నోటంతా వచ్చిన మాటలు మనం ఎప్పుడైనా ఊహించామా? అది అంటే చెప్తున్న రాజకీయాల్లోనే కాదు, ఫ్యామిలీలో కూడా మనం అనుకోవాలి. మన ఫ్యామిలీలో చాలామంది కొన్ని కొన్ని చిన్న చిన్న కారణాల వల్ల విడిపోవడం జరుగుతుంది. కానీ ఒక సందర్భం వచ్చేటప్పటికి అందరూ ఏకమవుతారు, ఖచ్చితంగా ఏకమవుతారు. ఎందుకంటే బంధుత్వం అటువంటిది. అలాగే బోండా ఉమామహేశ్వరరావు, అదేవిధంగా కోగంటి సత్యం, ఇలా వీళ్ళిద్దరు వ్యవహారంలో మాత్రం ఇది నిజమైంది. ఎందుకంటే శాశ్వత శత్రువులు ఎవరు ఉండరు, అందరూ కొంత శాశ్వత మిత్రులు కూడా ఉండరు, ఎప్పటికైనా కలవాల్సిందనే ఒక అంశాన్ని అయితే మనకి అందించారు. అవి ఇలాంటి వాటినే మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. ఎందుకంటే మనకి శత్రువులను పెంచుకోవడం కంటే మిత్రులను పెంచుకోవడమే ఎక్కువ చేసుకోవాలి మనం. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న సమాజంలో ఇది కరెక్ట్ అయిన పద్ధతి. కాబట్టి కోగంటి సత్యం గారు ఇలా మాట్లాడతారని నేను ఊహించలేదు. ఖచ్చితంగా ఇది మంచి పరిణామమే, తెలుగుదేశం పార్టీకి ఒక మంచి పరిణామంగా భావించుకోవచ్చు. మళ్ళీ ఇంకో విషయం చెప్తున్నాను. మరి ఇప్పుడు వరకు వచ్చి బోండా ఉమామహేశ్వరరావు గారి గురించి మాట్లాడడం జరిగింది. మరి ఇంకో విషయం కూడా చర్చించవచ్చు. మరి ఇంకో క్వశ్చన్ వేశాడు మా తమ్ముడు ఆనంద్, ఇంకో క్వశ్చన్ వేశాడు. ఏమది? ప్రస్తుతం ఎంపీగా ఉన్న కేశినేని నాని, అంటే సభ్యత్వాన్ని రాజీనామా చేశారు. కేశినేని నాని 10 సంవత్సరాల పాటు ఎంపీగా ఉండి ఒక్కసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్లో పార్టీలోకి వెళ్ళటం, అక్కడ ఎంపీ అభ్యర్థిగా టికెట్ తెచ్చుకోవడం, ఈ అంశం మీద మా తమ్ముడు అడిగిన ప్రశ్నకి మరి ఆయన ఏం సమాధానం చెప్పాడో మీరే వినండి. ఎంపీ కేశినేని నానిని ఉద్దేశించి ఆయన చేసిన వ్యాఖ్యలు ఎలా ఉన్నాయో మీరు వినండి. ఇప్పుడు
అట్లనే మీరు అడిగినట్లుగా 10 సంవత్సరాలు మరి తెలుగుదేశంలో ఎంపీ చేసి ఈ రోజున మళ్ళీ వెళ్ళిపోయి వైఎస్ఆర్ పార్టీలో కండువా కప్పుకోవడం చాలా తప్పు. ఎందుకంటే అండి, మనం ఎవరైనా పార్టీని నమ్ముకున్నాం, పదవి కోసం కాదు, పార్టీ కోసం రావాలి. అది నా మనస్తత్వం. కానీ ఇవాళ రాజకీయ నాయకుల మనస్తత్వాలు ఎలా ఉన్నాయంటే, ఏ పార్టీలో సీట్ రాకపోతే ఇంకో ఏ పార్టీలో దూకుదామా అని చెప్పే పద్ధతిలో నడుస్తున్నటువంటి ఈ సందర్భంలో అది నాని గారు చేసింది చాలా తప్పని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మరి 10 సంవత్సరాలు చంద్రబాబును చూసేశారు తప్ప ఓట్లు కేశినేని నాని గారిని చూసి ఎంపీని చేయలేదని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. టీడీపీ పార్టీని, చంద్రబాబు నాయుడు గారి పార్టీని చూసి ఆయన ఎంపీ అయ్యారు తప్ప ఆయన పర్సనల్గా ఆయన ఎంపీ అవ్వాలంటే ఇప్పుడు ఒకసారి ఇండిపెండెంట్గా పోటీ చేసి చూపించమన్న సత్తా, అంతేగాని ఏదో పార్టీలో వేసి ఏదో గోడలు దూకేసేసి వెళ్ళిపోయి ఆ పార్టీలో దూరి అందులో సీటు సంపాదించడం అనేది చాలా తప్పుగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే నానిగారికి కాదు, కేశినేని నాని గారు నాన్నగారి కాడి నుంచి కూడా మేము వాళ్ళు కూడా చాలా స్నేహితంగా ఉండేవాళ్ళం.
ఇది కేశినేని నాని మరి గెలవాలి, ఆయనకి సత్తా ఉంది అని అనుకుంటే ఖచ్చితంగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తే బాగుండేది.
10 సంవత్సరాల పాటు ఎంపీ అభ్యర్థిగా పనిచేశారు. ఈసారి ఇంకో అవకాశం మరొకరికి ఇద్దామని అనుకొని ఉండొచ్చు చంద్రబాబు నాయుడు గారు. ఈ నేపథ్యంలో ఇలా జంపింగ్ అవటం సరైన విధానం కాదు. ఎంపీ కేశినేని నాని చేసిన విషయం మీద ఆయన ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. మొత్తంగా విజయవాడ రాజకీయాలు చాలా అసలు నిజంగా ప్రతి ఒక్కరిని ఆలోచింపజేస్తున్నాయి. అంటే ఎవరు ఊహించిన రాజకీయాలు ఇవన్నీ. ఊహించాలంటే ఇప్పుడు ఆ ఒకే పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇప్పటివరకు ఉన్న వాళ్ళు ఒకసారిగా వేరే పార్టీలోకి వెళ్ళిపోతారు, వాళ్ళు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తారని ఎవరు ఊహించరు. అలాగా ఈ పొలిటికల్ మిర్చి కార్యక్రమం పెట్టిన కాడి నుంచి నిజంగా చాలా అంశాలు మన దృష్టిలోకి వస్తున్నాయి. ఒక్కసారిగా మనం అలాంటి వాటిని చెప్పడానికి కూడా చాలా ఉత్సాహంగా ఉంటుంది. ఎందుకంటే కొన్ని కొన్ని మంచి విషయాలు మీకు కూడా తెలియజేస్తే నాకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది. ఇలాంటి అంశాలు ఇంకా చాలా అంశాలు మీ దృష్టికి తీసుకురావడానికి నేను ఎప్పుడు సిద్ధంగానే ఉంటాను. మీ దృష్టికి వచ్చిన అంశాలు ఏమన్నా కూడా నా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా దాని మీద కూడా ఒక న్యూస్ చేద్దాం, ఖచ్చితంగా చేద్దాం. మీ అందరూ నా సహకారం నాకు కావాలి. మీరందరూ నాకు సహకరించి మరిన్ని వార్తలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ వెంకట్. నమస్కారం.